సార్, పూణేలో ఒక మైనర్ కార్ యాక్సిడెంట్ చేయడం వలన ఇద్దరు చనిపోతారు సార్. అయితే ఆ మైనర్ పట్ల కోర్టు తీసుకున్న నిర్ణయం అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా విమర్శలకు దారితీస్తుంది. ఈవెన్ రాహుల్ గాంధీ గారు కూడా ఈ కోర్టు తీర్పు పైన స్పందించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఇష్యూలో, కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంది సార్?
మేలో జరిగింది ఇది, మొన్న సండే యాక్సిడెంటు. అదేంటంటే అర్ధరాత్రి దాటిన తర్వాత ఒక రెండు వందల కిలోమీటర్ల వేగంతో కారు నడిపాడు ఒక టీనేజర్ అబ్బాయి. అబ్బాయికి పదిహేడేళ్ళు అని చెప్తున్నారు. సో అబ్బాయి నడిపి అప్పుడే ఐటీలో నైట్ డ్యూటీ చేసి నైట్ షిఫ్ట్లో పనిచేసి ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఇద్దరు కూడా బైక్ మీద వస్తున్నారు. ఇద్దరికి కూడా ఇరవై నాలుగేళ్ళు. అబ్బాయి పేరు అనీష్ అవాది, అమ్మాయి పేరు అశ్విని కోస్తా. సో ఈ అమ్మాయి అబ్బాయి బైక్ మీద వస్తుంటే ఈ రెండు వందల కిలోమీటర్ల వేగంతో వెళ్తూ ర్యాష్గా వెళ్తున్న ఈ ఈ కారు, ఆ కారు వచ్చి పోషా అంటారు, అంటే జర్మన్ కారు, పిఓఆర్ ఎస్హెచ్ఈ. మామూలుగా పోర్ష్ పోర్షే అని కూడా పిలుస్తుంటారు, కానీ పోషా అనేది జర్మన్ ప్రొనౌన్సియేషన్. ఆ కారులో వెళ్తున్నాడు. Is one of the luxuries కార్స్లో అది ఒకటి అనమాట. సో ఆ స్పాట్ డెడ్ ఇద్దరు కూడా, ఒక అతని అతన్నైతే అబ్బాయి హాస్పిటల్లో చనిపోయాడు, అమ్మాయి ఎక్కడే చనిపోయింది. దీని మీద ఎర్రవాడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆ అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా మధ్యప్రదేశ్కి చెందిన వాళ్ళు, పూనాలో ఐటీఐలో జాబ్ చేస్తున్నారు సాఫ్ట్వేర్లో. వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, వచ్చి కేసులు పెట్టారు, పోలీసు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు. ఆ అబ్బాయి మైనర్ కాబట్టి పేరు బయట పెట్టలేదు. సో అరెస్ట్ చేస్తే జువెనైల్ జస్టిస్ బోర్డు అని దా అక్కడ తీసుకెళ్లారు. అంటే మైనర్స్ క్రైమ్ చేస్తే జువెనైల్ జస్టిస్ సిస్టమ్ అని, జువెనైల్ జస్టిస్ యాక్ట్ అంటారు. సో ఆ యాక్ట్ కిందనే వాళ్ళని ఇది చేయాలి, వాళ్ళని అడల్ట్ లాగా ట్రీట్ చేయకూడదు. కాకపోతే సెక్షన్స్ మాత్రం three zero four culpable homicide అంటారు, అంటే not amounting to murder, murder కాదు కానీ కల్పబుల్ హోమిసైడ్ అంటారు. అట్లాగే three zero four A and two seventy nine rash drive, ఈ సెక్షన్ల కింద అతని మీద కేసు పెట్టి ఈ జడ్జి దగ్గరికి, జువెనైల్ జస్టిస్ బోర్డు దగ్గరికి తీసుకెళ్లారు. అయితే జడ్జి బెయిల్ ఇచ్చేశాడు. ఓన్లీ ఏడు వేల ఐదు వందలు కట్టమని కడితే బెయిల్ ఇచ్చేశాడు. బెయిల్ ఇచ్చినప్పుడు కండిషన్లు ఏంటంటే విచిత్రమైన కండిషన్లు, మూడు వందల పదాల వ్యాసం, యాక్సిడెంట్ల యాక్సిడెంట్ల గురించి మూడు వందల పదాలతో వ్యాసం, అది కూడా ఎక్కువగా పదాలు కూడా ఇవ్వలే. అంటే పాపం ఎంత దయార్థ హృదయుడు ఆ జడ్జి, ఇద్దరి అమ్మాయి అబ్బాయిని చంపిన వాళ్ళకి మూడు వందల పదాలు వ్యాసం రాసి ఒక పదహైదు రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో పనిచేయమని చెప్పాడు. అట్లాగే లైఫ్లో ఎప్పుడైనా కూడా యాక్సిడెంట్లు జరిగితే ఇతను ఇతనికి తెలిస్తే వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేయమని చెప్పాడు. సో ఈ ఇటువంటి నేను కూడా ఇటువంటి విచిత్రమైన జడ్జిమెంటు, బెయిల్ కండిషన్స్ ఎప్పుడు వినలేదు జీవితంలో.
బహుశా ఎవరు కూడా విని ఉండకపోవచ్చు. ఇది వైరల్ అయిపోయింది బాగా, ఈ జడ్జిమెంట్ వైరల్ అయిపోయి ఆ video, accident video, C C T V footage ఇదంతా వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోయి అతని మీద ఏమేమి, అతను ఎట్లా, ఎవడు ఆ కుర్రాడు ఏంటని ఆరాధిస్తే, ఆ కుర్రాడు ఎవరంటే సురేంద్ర కుమార్ అగర్వాల్ అని ఒక పెద్ద ఆయన ఉన్నాడు, రియల్ ఎస్టేటు. అతని క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. అతను చోటా రాజన్ కి ఒక దాని ఏమంటారు, ఎవరినో చంపమని సుపారీ కూడా ఇచ్చాడు గతంలో. ఆ కేసు కూడా ఈ సురేంద్ర కుమార్ అగర్వాల్ మీద ఉంది. వీళ్ళ కొడుకు విశాల్ అగర్వాల్, విశాల్ అగర్వాల్ కొడుకే ఈ కుర్రాడు. అంటే సురేంద్ర కుమార్ అగర్వాల్ మనమడు. ఈయన పేరుతోనే ఆ కారు రిజిస్ట్రేషన్ ఉంది. వీళ్ళ నాన్న ఆ కారు కీస్ ఇచ్చాడు. ఈ కుర్రాడు ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకొని బార్కి వెళ్ళాడు. ఎందుకంటే ఈ కుర్రాడు ట్వెల్త్ ఎగ్జామ్ రాసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఎంజాయ్ చేద్దామని ఈ కారులో వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకొని ఒక బార్కి వెళ్ళాడు. కాజీ బార్ దాని పేరు. ఆ బార్లో నలభై తొమ్మిది వేల రూపాయలకి ముగ్గురు తాగారు. బిల్లు నలభై తొమ్మిది వేలు అయింది. ఇంకా మాకు కావాలి అంటే వాళ్ళు పోయమో, ఇంకా పోయడానికి కుదరదు సార్, ఎక్కువైపోయింది మీకు, ఇంక మేము పోయమని చెప్పారు చెప్పారు. దాంతో బ్లాక్ మ్యారియట్ అని క్లబ్ అని ఇంకొక దానికి వెళ్ళి అక్కడ ఇరవై ఒక్క వేలకి తాగారు. మళ్ళీ ఇరవై మొత్తం అరవై తొమ్మిది వేలకి ముగ్గురు కలిసి తాగారు. ముగ్గురు కలిసి తాగి ఈ కారులో బయలుదేరారు. వీడు నేను ఎట్లా నడుపుతా చూడరక్క, మా కారు ఎలా ఎంత స్పీడ్గా పోతుంది చూడనని ఇంకా వేగం ఇంకా వేగం అని రెండు వందల కిలోమీటర్ల వేగంతో వీళ్ళు వెళ్ళారు. అందువల్ల వాడికి ఏమీ కనిపించదు కదా. ఆల్రెడీ అరవై తొమ్మిది వేలకు దాగున్నాడంటే వాడు ఎంత దాగుంటాడో మనం ఊహించుకోవచ్చు. పైగా వాడికి లైసెన్స్ కూడా లేదు కారుకి, వాడికి ఎందుకంటే ఏజ్ లేదు లైసెన్స్ ఇవ్వడానికి కూడా. సో ఆ రెండు వందల కిలోమీటర్ల వేగంలో ఆ కార్ని కొడితే బైక్ బైక్ ఎక్కడో ఎగిరి పడింది. వాళ్ళిద్దరూ ఎగిరి ఎగిరి పడ్డారు, అబ్బాయి అమ్మాయి. సో ఇది జరిగిందనమాట. సో దీని మీద విపరీతంగా నెటిజన్స్ అందరూ కూడా ఈ జడ్జి మీద విపరీతంగా ఇది చేశారు. పోలీసులు కూడా ఎరవాడ పోలీసు స్టేషన్లో ఈ అబ్బాయికి ఆ పదహైదు గంటలు ఎంతో పెట్టుకున్నారు కదా, అప్పుడు కూడా పిజ్జా బర్గర్లు తినిపించారని దాని మీద కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆయన కమిషనర్ కూడా అమితేష్ కుమార్, పూణే కమిషనర్, ఆయన ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు. మేము పిజ్జా బర్గర్ తిన్నట్టుగా మా దగ్గరికి అయితే ఏం న్యూస్ రాలేదు, దీని మీద ఎంక్వైరీ చేస్తాం, ఒకవేళ ఎవరన్నా తినిపించుంటే వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తినిపించుంటారు. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నుంచి కూడా నేను కూడా అరెస్ట్ అయినప్పుడు నన్ను ఇల్లీగల్గా ఫోర్ డేస్ పోలీస్ కస్టడీలో పెట్టుకున్నారు. నేను కూడా డబ్బులు ఇస్తే బిర్యానీ నాకు కూడా పెట్టారు వాళ్ళు. సో పోలీసులకు డబ్బులు ఇచ్చి వాళ్ళకి కూడా బిర్యానీ తెప్పిస్తే మనకు కూడా తెప్పిస్తారు. అట్లా నెలల తరబడి ఉన్న వాళ్ళు కూడా నేను జైల్లో చూసా. వాళ్ళు ఒక నెల, ఫర్ ఎగ్జాంపుల్ నా రూమ్ నా సెల్మేటు ఒక నెల రోజులు జై పోలీస్ స్టేషన్లో ఉండి వచ్చాడు. నెల రోజులు ఇల్లీగల్గా పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నారు. నెల రోజులు వాడికి చికెన్ మటన్ పిచ్చి అనమాట ఆ కుర్రాడి. నెల రోజులు రోజు చికెన్ మటన్లే తినేవాడు ఇతను, వాళ్ళకి తినిపించేవాడు. కాబట్టి అదేమి పిజ్జా బర్గర్లు తినడం అనేది విచిత్రమేం కాదు, అది రెగ్యులర్గా జరిగేదే పోలీస్ స్టేషన్. అలాగే ఈ అబ్బాయి మీద జరిగిందని అది చేశారు. ఈ జడ్జి ఇప్పుడు బెయిల్ క్యాన్సిల్ చేశాడు అనే ఒక వార్త వచ్చింది. కానీ ఆ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ పాటిల్ అని ఈ అబ్బాయి తరపున అడ్వకేట్, అతనేమో బెయిల్ క్యాన్సిల్ చేయలేదు, ఓన్లీ కొంత బెయిల్ షరతుల్లో మార్పులు చేశారు అంతే. అంటే ఈ అబ్బాయిని ఒక సైకాలజిస్ట్కి చూపించాలని, తర్వాత ఒక రిహాబిలిటేషన్ హోమ్లో కొద్ది రోజులు ఉంచాలని మాత్రమే బెయిల్లో మార్చారు తప్ప బెయిల్ క్యాన్సిల్ అయితే చేయలేదు అనేది ఆ లాయర్ చెప్తున్నాడు. సో ఇది రాహుల్ గాంధీ వరకు వెళ్ళింది. రాహుల్ గాంధీ కూడా మోడీని ప్రశ్నిస్తున్నాడు, మీ ప్రభుత్వాలు ఎలా పనిచేస్తున్నాయో చూస్తున్నాం, ఒక మైనర్ కుర్రవాడు అరవై తొమ్మిది వేలకు తాగి రెండు వందల కిలోమీటర్ల వేగంతో లైసెన్స్ లేకుండా కారు నడిపి ఇద్దరిని చంపితే వాడికి పనిష్మెంట్ ఇచ్చేది ఇదనమాట, మూడు వందల పదాల వ్యాసం రాయమని ఇస్తారు, ఇది జరుగుతూ ఉందని. ఇప్పుడు దీంతో దిగొచ్చిన పోలీసులు ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఏంటంటే ఈ మైనర్ని అడల్ట్గా ట్రీట్ చేసి విచారించడానికి పర్మిషన్ అడిగారు, కానీ జడ్జి పర్మిషన్ ఇవ్వట్లేదు. అంటే ఇది అసాధారణమైన కేసుల్లో మైనర్ను కూడా అడల్ట్ లాగా ట్రీట్ చేసి ప్రాసిక్యూషన్ చేయడం అనేది జరుగుతుంది. అయితే దీనికి మళ్ళీ సైకాలజిస్టుల అభిప్రాయాలు ఇవన్నీ తీసుకోవాలి. అంటే వీడు మైనర్ కానీ మేజర్ లాగానే బిహేవ్ చేసే మనస్తత్వం ఉంది, ఇవన్నీ వాళ్ళు సైకాలజికల్గా టెస్ట్ ట్రీట్ చేసి టెస్టులు పెట్టి ఇవ్వాలి. ఇవన్నీ ఇవ్వగలరా? ఇవన్నీ పేరుగా జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు పెద్ద బిల్డర్ కొడుకు వీడు, వీళ్ళ తాత ఏమో పెద్ద క్రిమినల్, సో వీళ్ళకి పెద్ద సర్కిల్ ఉంది. ఆల్రెడీ ఈ కుర్రాడు ఒక ఎమ్మెల్యే భార్యను బెదిరించాడని కూడా ఆ ఎమ్మెల్యే భార్య ముందుకొచ్చి చెప్పింది, నన్ను కూడా వీడు గతంలో బెదిరించాడని. సో మనం చాలామందిని చూస్తుంటాం, వాళ్ళు పిల్లల్లాగా బిహేవ్ చేయరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి డబ్బు ఉంటుంది, అధికారం ఉంటుంది. They think మనం ఏమన్నా చేయగలము, ఏం చేసినా మనల్ని ఏం చేయలేరు అనేది వాళ్ళు భావిస్తారు. అందుకని they don't behave like teenagers, they behave like adults యాక్చువల్గా. ఆ మధ్య కూడా ఇక్కడ కూడా హైదరాబాద్లో వాకింగ్ చేస్తున్న ముగ్గురిని ఒక కుర్రాడు ఇలాగే రాత్రంతా తాగి బర్త్డే పార్టీ జరుపుకొని రాత్రంతా తాగి తెల్లారితో అతివేగంగా వచ్చి ముగ్గురిని చంపేశాడు. ముగ్గురిని ఇట్లా తీసుకెళ్ళింది, అది కూడా వైరల్ అయింది ఆ వీడియో కూడా. అందులో తల్లి కూతుర్లు కూడా ఉన్నారు అర్లీ మార్నింగ్ వాకింగ్ చేస్తుంటే. ఇలాగా అనేక సార్లు ఇక్కడ కూడా మన ప్రగతి భవన్ దగ్గర కూడా ఒక కేసు నడుస్తుందిగా, ఎమ్మెల్యే కొడుకు. ఇక్కడ కూడా ఏం చేశారంటే ఈ ఈ కారు నడిపింది మావాడు కాదు, డ్రైవరు ఉన్నాడు అని కూడా ట్రై చేశారు వీళ్ళు. ఇక్కడ కూడా సేమ్ మన ప్రగతి భవన్ కేసులో కూడా ఆ కుర్రాడు నడిపితే డ్రైవర్ నడిపాడని కూడా brs ఎమ్మెల్యే కొడుకు, ఎక్స్ఎమ్మెల్యే కొడుకు అదే చేశారు. ఆ పోలీసులను కూడా సస్పెండ్ చేశారు మన పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఎనభై తొమ్మిది మందిని ఎంతమందిని సస్పెండ్ చేశారు అసాధారణంగా. ఇలాంటివి ఏంటంటే పోలీసులు వీళ్ళు కుమ్మక్కై ఇలాంటివి అనేకం జరుగుతున్నాయి. ఈ టీనేజర్ల ఇష్యూ మాత్రం చాలా పెద్దది. ఎందుకంటే బైకర్స్ కానీ ఇలా కార్లలో కానీ వాళ్ళని విచ్చలవిడిగా వదిలేయడం అనేది రాంగ్. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి బ్రెయిన్లో లాజికల్ బ్రెయిన్ అనేది ఇంకా ఎవాల్వ్ కాదని చెప్తారు న్యూరో సైంటిస్టులు. కాబట్టి వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వాళ్ళకి అడ్వెంచర్ కావాలి, వాళ్ళకి రూల్ బ్రేకింగ్ కావాలి, ఇవన్నీ కావాలి. కానీ పేరెంట్సే వాళ్ళని కంట్రోల్ చేయాలి.